ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహాచలం చందనోత్సవం గురించి వింటున్నాం కదా, అయితే దాని గురించి పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా నరసింహస్వామి దేవాలయాలు చాలా ఉన్నాయి. కానీ వరాహము, నరసింహము ఈ రెండు అవతారాలు కలిసి ఉన్న విగ్రహం కేవలం సింహాచలంలో మాత్రమే ఉంది. ఈ స్వామిని దర్శించుకోవడమే మహాభాగ్యంగా భావిస్తుంటారు. అలాంటిది నిజరూప దర్శనం అంటే అంతకు మించిన అదృష్టం ఏముంటుంది చెప్పండి. మరి వరాహ అవతారము, నరసింహ అవతారము కలిపి ఉండడం ఏంటి? దీని వెనుక ఉన్న చరిత్రను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి వధించడానికి వరాహ అవతారాన్ని, హిరణ్యకశిపుణ్ణి సంహరించేందుకు నృసింహ అవతారాన్ని తీసుకుంటారు. ముందుగా హిరణ్యాక్షుణ్ణి వధించి వరాహ అవతారాన్ని విడిచిపెట్టేలోపే నీ స్వామి ఎక్కడున్నాడు, ఈ స్తంభంలో ఉన్నాడా అని హిరణ్యకశిపుడు ప్రశ్నిస్తాడు. ఎవరిని? ప్రహ్లాదుణ్ణి. ఆ సమయంలో ప్రహ్లాదుడు ప్రార్థించడంతో వరాహ అవతారాన్ని పూర్తిగా వీడకముందే నృసింహుడిగా వచ్చేస్తారు మన స్వామి. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత భీకరంగా మారిన నృసింహుడిని చూసి సృష్టి మొత్తం వణికిపోతుంది. ఆ సమయంలో చందన వృక్షానికి ఇచ్చిన వరాన్ని బ్రహ్మదేవుడు గుర్తు తెచ్చుకుంటారు. అలా చందనాన్ని తెప్పించడంతో ప్రహ్లాదుడు స్వామికి చందన సేవ చేస్తారు. ఆ వేడి తగ్గి శాంతించాడు నృసింహస్వామి. ప్రహ్లాదుడి కోరిక మేరకు వరాహము, నరసింహము రెండూ కలిపిన రూపంలో సింహాచలంలోనే కొలువై ఉన్నారు. ప్రహ్లాదుడి పిలుపు మేరకు ఒక్క ఉదుటున కిందకు దూకడంతో వరాహ నరసింహస్వామి వారి పాదాలు పాతాళంలోకి వెళ్ళిపోయాయి. అందుకే ఇక్కడ స్వామివారి పాదాలు కనిపించవు. కొన్నాళ్లకు వరాహ నరసింహుడి విగ్రహం పుట్టలో నిక్షిప్తమవుతుంది. ఆ తర్వాత కొంతకాలానికి పురూరవ చక్రవర్తి తన పుష్పక విమానంలో ఊర్వశితో కలిసి ప్రయాణిస్తుండగా సింహాచలం దగ్గరకు వచ్చేసరికి విమానం ఆగిపోతుంది. ఆ కొండల మహిమ గురించి దివ్యదృష్టితో తెలుసుకున్న ఊర్వశి పురూరవుడికి వివరిస్తుంది. ఆ రాత్రికి అక్కడే బస చేసిన చక్రవర్తి కలలో కనిపించిన స్వామివారు తాను మట్టి పుట్టలో ఉన్న విషయం చెప్పారు. అలా పన్నెండు అడుగుల పుట్టలోంచి బయటపడిన విగ్రహానికి పన్నెండు మణుగుల చందనాన్ని దశల వారీగా సమర్పిస్తారు. ఇక్కడ మనుగు అంటే నలభై కేజీలన్నమాట. అంటే పన్నెండు ఇంటూ నలభై నాలుగు వందల ఎనభై కేజీల చందనాన్ని దశల వారీగా స్వామివారికి పూతగా వేస్తుంటారు. ఇక ఈ నిజరూపం ఎలా ఉంటుందో తెలుసా? వరాహముఖం, నరుడి శరీరం, తెల్లని జూలు, రెండు చేతులు, పాతాళంలో పాదాలు. ఇది స్వామివారి నిజరూపం. స్వామివారి అసలు రూపం చూసే అదృష్టం కేవలం అక్షయ తృతీయ రోజు మాత్రమే దొరుకుతుంది. ఈ కొన్ని గంటల్లో స్వామివారి దర్శనార్థం భక్తులు బారులు తీరుతుంటారు. ప్రత్యేక పూజలు చేసి తర్వాత మళ్ళీ చందనలేపనం చేస్తారు. అప్పటి వరకు వరాహ నరసింహుడిగా కనిపించిన స్వామివారు చందనలేపనం చేసిన తర్వాత లింగరూపంలోకి మారతారు.
చందనోత్సవం ఎలా చేస్తారో తెలుసా? చందనపూత కోసం గంధపు చెక్కలను తమిళనాడులోని మారుమూల ప్రదేశం నుంచి తెప్పిస్తారు. జాజిపోకల అనే మేలు రకం గంధాన్ని వినియోగిస్తారు. చందనోత్సవానికి కొద్ది రోజుల ముందు నుంచే గంధపు చెక్కల నుంచి గంధాన్ని తీసే ప్రక్రియ ప్రారంభిస్తారు. అక్షయ తృతీయ ముందు రోజు అర్ధరాత్రి నుంచి బంగారు బొరుగులతో స్వామివారిపై ఉన్న చందనాన్ని తొలగించడం ప్రారంభిస్తారు. తెల్లవారుజాము నుంచి నిజరూప దర్శనం భక్తులకు కల్పిస్తారు. వరాహ నరసింహుడి నిజరూపాన్ని మొదటగా దర్శించుకునే భాగ్యం ఆలయ ధర్మకర్తలైన విజయనగర రాజులదే. అక్షయ తృతీయ రోజు రాత్రి వరకు భక్తులకు దర్శనం కల్పించిన తర్వాత అభిషేకం చేస్తారు. సింహాచలం కొండ మీదున్న గంగధార నుంచి వేయి కలశాలతో సహస్రఘటాభిషేకం నిర్వహిస్తారు. అనంతరం నూట ఎనిమిది వెండి కలశాలతో పంచామృత అభిషేకం చేస్తారు. మూడు మణుగలు అంటే మణుగ అంటే నలభై కేజీలు అనుకున్నాం కదా, మొత్తం నూట ఇరవై కిలోల చందనాన్ని స్వామివారికి లేపనంగా పూస్తారు. చందనపూతతో స్వామివారు నిజరూపం నుంచి నిత్య రూపంలోకి మారుతారు. పన్నెండు మణుగుల చందనాన్ని ఒకేసారి కాకుండా అక్షయ తృతీయతో పాటు జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి తిథులలో కూడా ఇలా నాలుగు విడతలుగా మొత్తం పన్నెండు మణుగులు సమర్పిస్తుంటారు. లోకాల నేలే స్వామి చల్లగా ఉంటే జగమంతా చల్లగా ఉంటుంది అని భక్తుల విశ్వాసం. ఈ ఏడాది ఏప్రిల్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు చందనోత్సవం జరుగుతుంది. అందరూ శ్రీవారి చందనోత్సవాన్ని తిలకించి ఆనందించండి. నమస్కారం.